హలో అండి, ఈరోజు నేను మీకు ఇంట్లో ఈజీగా బీరకాయ పాలు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి ఆయిల్ వేసుకొని అందులో కరివేపాకు ఇంకా తాలింపులన్నీ వేసుకొని వేయించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత వెల్లుల్లిని కచ్చా కచ్చాగా దంచుకొని అది కూడా వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా మగ్గిన తర్వాత బీరకాయని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగ మూత పెట్టేసి అలా వదిలేసుకోవాలి. అన్నీ మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక చిన్న స్పూన్ కారం కూడా వేసుకొని కలుపుకోవాలి మగ్గిన తర్వాత. తర్వాత లాస్ట్లో కొంచెం పాలు వేసుకొని మగ్గబెట్టుకోవాలి. చూసారు కదా, పాలంతా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం మసాలా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకొని వాటర్ లాంటిదంతా ఇంకిపోయే వరకు ఉంచుకొని ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్. Thank you. ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you for watching.